శాసనసభ వర్షాకాల సమావేశాలు జరుగుతున్నప్పటికీ అసెంబ్లీలో కేవలం అధికార పక్షం వైసీపీ సభ్యులే ఎక్కువగా కనిపిస్తున్నారు. కూటమి సభ్యులు కొన్ని సందేహాలు వ్యక్తం చేస్తూ ఉండగా విపక్ష సమక్ష గణనీయంగా లేనట్టు తెలుస్తుంది. అసెంబ్లీ సమావేశాలు సజావుగా నడుస్తూ ఉన్న శాసన మండలి మాత్రం విపక్ష అధికార పార్టీల మధ్య చర్చలకు వేదికగా మారింది. శాసన మండలిలో వైసీపీ, టీడీపీ మధ్య చర్చలు తీవ్రంగా సాగుతున్నాయి. ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వంటి సున్నిత అంశాలపై వాద వివాదాలు జోరుగా ఉన్నాయి. ఈ చర్చల్లో టీడీపీ నేత బొత్స సత్యనారాయణ, హోంమంత్రి లోకేష్ మధ్య మాటల యుద్ధం రేగింది. బొత్స వైపు మహిళా ఎమ్మెల్యేలకు గౌరవం లేదని ఆరోపించినప్పుడు లోకేష్ ఆవేశంతో స్పందించాడు. ఆయన తల్లిపై పూర్వ వైసీపీ ప్రభుత్వ కాలంలో జరిగిన అవమానాన్ని గుర్తు చేసి బొత్స మంత్రిగా ఉన్నప్పటికీ ఏమీ చర్యలు తీసుకోలేదని ప్రశ్నించాడు. తల్లికి ఆ బాధ నుంచి కోలుకోవడానికి 3 నెలలు పట్టిందని పేర్కొన్న లోకేష్ తల్లులను అవమానించే కుసంస్కారం తనకు లేదని తేల్చి చెప్పాడు. దీనిపై బొత్స క్షమాపణలు చెప్పాలని హోంమంత్రి అనిత డిమాండ్ చేశారు. బొత్స పాత విషయాలను రాజకీయ ప్రయోజనాల కోసం వాడకూడదని, మహిళల పట్ల తన గౌరవం ఉందని జవాబిచ్చాడు. ఈ సంభాషణ స్టీల్ ప్లాంట్ అంశ చర్చను కూడా ఉద్రిక్తతకే దారితీసింది. లోకేష్ ఈ సందర్భంగా తీవ్రంగా స్పందించడం అసెంబ్లీ వాతావరణంలో అతని ధర్మ ఆగ్రహం మదింపు పొందింది. ఎప్పుడు సడలకుండా నవ్వుతూ ఉండే ఆయనలో కనిపించిన ఆ ఆగ్రహం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది.